చూసారా ఇవాళ న్యూస్? మన సింహాచలంలో శ్రీ అప్పన్న స్వామి వారి చందనోత్సవం సందర్భంగా ఇలా ఘోర ప్రమాదం జరిగింది సింహాచలాన్ని. ఆ టెంపుల్ ఆపోజిట్లో గోడ కూలి ఏడు మంది తొమ్మిది మంది చనిపోయారు. ఇంకా ఎంతమంది చనిపోయారు అన్నది తెలియదు. So very very bad. So నాకైతే చాలా బాధగా ఉంది వాళ్ళకి అలా జరగడం వల్ల. వేరే ఒకే చుట్టూ అంతమంది క్రౌడ్ వెళ్ళడం అది కరెక్ట్ కదబ్బా. మన మనసెట్టి ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు మనతోనే ఉంటాడు, మనం కూడా బతికి ఉండొచ్చు. చాలామంది ఇక్కడ అందరూ తప్పు చేస్తున్నారు. ఏంటంటే దేవుడి మీద ఎన్నెన్నో కోరికలు కోరేసుకొని ఆ కోరికలు తీరకపోతే దేవుడు ఇది అది అని ఏదేదో చెత్త చెదారంగా అనేసుకుంటున్నారు. అది కాదు దేవుడు అంటే, అర్థమైందా? దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాలి. ఏం నమ్మకం అంటే మేము ఎప్పుడు చేసే వర్క్లో ఇంకో కొంత ముందుకు వెళ్ళాలా నా పట్టుదలతో అని అనుకొని సో దేవుడు దండం పెట్టుకోవాలి. అంతేకాని దేవుని కోరికలు ఇచ్చేయండి అంటే దేవుడు ఎలాగిస్తాడు? మనం మంచి చేయనాకి. సో మనం చెడు మార్గంలోకి వెళ్ళకుండా చూసుకున్నాకే మన దేవుడు, అర్థమైందా? అలాగని ఏదేదో దండం పెట్టేసుకొని చేసి దేవుని తప్పు పెడుతున్నారు మీరు. ఇవాళ చూడండి, ఒకే చుట్టూ అంత క్రౌడ్ వెళ్ళడం వల్ల, సో అనుకోకుండా వర్షం రావడం వల్ల ఆ గోడ కూలిపోయి ఏడు మంది చనిపోయారు. ఆ కుటుంబానికి బాధ్యత ఏంటి? మనీ ఇస్తారు, ఇచ్చినా ఏం లాభం ఉంది? అలా కోల్పోయిన బాధ ఫ్యామిలీకి చాలా బ్యాడ్. సో నా తరపుని ఈ ఒక మెసేజ్ చెప్దామని చెప్తున్నాను. తప్పుగా అనుకున్నా పర్లేదు, తప్పుగా అనుకోకపోయినా పర్లేదు, మీ ఇష్టం. మీరు ఎలా అనుకుంటారో మీ ఇష్టం. Thank you so much.